Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి విషయం చెప్పడానికి వచ్చారండి. బిడ్డ, నీకు అప్పుల భారంతో నువ్వు ఎంతగానో సతమతమైపోతున్నావు. అప్పులు తీరాలని ఎంతగానో కష్టపడుతున్నావు. నీకున్న అప్పుల్ని తొలగించుకోవాలని రేయింబవళ్ళు కష్టపడి సంపాదించి తిని తినక దాచుకొని నీ యొక్క అప్పులు తీర్చుకోవాలని ఆరాటపడుతున్నావు. కానీ ఎంత కష్టపడినా ఆ అప్పులు తీరటం లేదు. అనుకోని ఖర్చులు, ఆ అనుకోని ఖర్చుల వల్ల మరొకరి పది రూపాయలు అప్పు చేసి రెట్టింపు అవుతుందే తప్ప తగ్గటం లేదు. ఇలా బాధపడుతున్నావు. తిన్నామా తినలేదా అని చూసుకోకుండా ఖచ్చితంగా అప్పు కట్టాలి అని బాధపడుతూ ఉన్నావు. నెల వచ్చేసరికే అప్పులు వాళ్ళు ఇంటికి వస్తారని భయంతో అవమానంతో ఎలా కట్టాలి అని చేతులు నలుపుకుంటూ కంట్లో నీళ్లు నింపుకొని గుండెల్లో బాధతో ఉన్నావు. ఈ విషయం నీకు తెలుసు కదా బాబా, అయితే నా అప్పులు తీర్చే దారి నువ్వు చెప్పవా? అప్పులు తీరే మార్గం చెప్పవా? నాకెందుకు ఇన్ని కష్టాలు అని నన్ను ప్రశ్నిస్తున్నావు. తల్లి, నీ అప్పుల బాధను తొలగించే అద్భుతమైన మార్గం నేను చెబుతాను. నన్ను కొలిచే నీకు ఈ యొక్క బాధ నుంచి నిన్ను విముక్తిని చేస్తాను. తప్పకుండా ఈ సాయి చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. నీ అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతంగా నిద్రపోతావు. కంటి నిండా నిద్రలేక ఎన్ని రోజులు అలమటించావు కదా. రేపటి రోజున ఏ అప్పును వాడు వస్తాడో ఆ అప్పులు ఎలా తీర్చక వాళ్ళ చేత ఎన్ని మాటలు పడాలో అని ఈ బాధతో నువ్వు ఎంత నలిగిపోతున్నావో నీ తండ్రి అయినా నాకు తెలుసు. ఆ అప్పుల బాధ తీర్చే, నీ యొక్క బాధను తొలగించే అద్భుతమైన రహస్యం నీకు నేను చెబుతాను కదా. ఖచ్చితంగా నువ్వు వినే తీరాలమ్మా. నీ కష్టాన్ని తొలగించుకోవాలంటే ఈ సాయి చెప్పిన మాట విను. నీ బాబా నీ కొరకు ఈ యొక్క మంచి విషయాన్ని నీకు తెలియపరుస్తున్నాను. నీ యొక్క ఈ రుణ బాధల నుంచి విముక్తుడయ్యే ఒక రహస్యం చెబుతాను విను. రేపు సంకటహర చతుర్దశి, సంకటాలన్నీ తొలగించే ఒక అద్భుతమైన రోజు. రేపటి రోజున నువ్వు ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయి తల్లి. నీకున్న రుణబాధలు తొలగి నీ యొక్క అప్పుల కష్టాలన్నీ తీరిపోతాయి.
సంకటాలను తొలగించే సంకటహర చతుర్దశి రోజున నువ్వు ఏం చేస్తావో అది అలాగే జరుగుతుంది. నీకున్న అప్పులు, రుణ బాధలు అనే ఒక సంకటాలని తొలగించుకో. నీ యొక్క బాధల్ని తొలగించుకో. నీ యొక్క అప్పులని తీర్చుకునే ఒక దారి. కాబట్టి సంకటహర చతుర్దశి రోజున ఇప్పుడు ఇలా చేయి తల్లి అని బాబాగారు మనకి ఇలా చెబుతున్నారండి. సంకటహర చతుర్దశి రేపు పన్నెండవ తేదీ అంటే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున మనకు సంకటాలను తొలగించే సంకటహర చతుర్దశి మనకు వస్తుంది. ఈ సంకటహర చతుర్దశి రోజున మనకున్న అప్పులను తొలగించుకునే ఒక అద్భుతమైన ఒక పరిహారం, చాలా సులభమైన పరిహారం, అంతేకాకుండా శక్తివంతమైనది కూడా. ఈ యొక్క మనకు ఏదైతే తొలగిపోవాలి అని అనుకుంటామో ఆ తొలగిపోవాలి అనుకునేటప్పుడు సంకటహర చతుర్దశి రోజున కోరుకున్నప్పుడు అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మనకున్న అప్పులు, అలాగే రుణ బాధలు, ఆ కష్టాలు, బాధలు, దుఃఖం ఇవన్నీ తొలగిపోవాలి అని కోరుకుంటే ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల తప్పకుండా మనకు ఆ సంకటాలు, దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా అప్పుల బాధతో ఎంతోమంది సతమతమవుతూ ఉంటారు కదా, ఆ అప్పుల బాధ తొలగించుకోవటానికి రేపు సంకటహర చతుర్దశి రోజున మంగళవారం రావటం విశేషం. ఈ యొక్క మంగళవారం రోజున సంకటహర చతుర్దశి వచ్చింది కాబట్టి ఒకే ఒక బిర్యానీ ఆకు, ఒక్క బిర్యానీ ఆకు అనేది తీసుకోండి. బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ పెన్నుతో మా అప్పులన్నీ కూడా తొలగిపోవాలి అని రాయండి. రుణబాధల నుంచి విముక్తులనవ్వాలని రాయండి. ఏదైనా ఒకటే. మా అప్పులన్నీ నసి నసి అని చెప్పి రాయండి. అంటే మా అప్పులన్నీ నశించిపోవాలి అని. ఇలా మీ యొక్క ఎలా అయినా సరే ఒక సెంటెన్స్లో అనేది అప్పులు తీరాలి అని కూడా రాసుకోవచ్చు. తీరాలని రాసుకొని ఆ యొక్క బిర్యానీ ఆకుని మీ చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా గణపతిని తలుచుకొని, అంటే సంకటాలను తొలగించే సంకటహర చతుర్దశి రోజున గణపతిని ఒక్కసారి వేడుకొని ఓం గం గణపతి ఏ నమః అనే ఒక నామాన్ని ఇరవై ఏడు సార్లు మీరు జపించండి. చేతిలో బిర్యానీ ఆకును పట్టుకొని ఓం ఘం గణపతి ఏ నమః అనే ఒక మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు పఠించండి. తర్వాత అప్పులన్నీ తీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వరుడి దగ్గర మీ యొక్క సంకల్పం పెట్టండి. తర్వాత దీపంలో కానీ ఒక క్యాండిల్లో పెట్టి ఆ యొక్క బిర్యానీ ఆకుని కాల్చి ఆ దూసి అనేది బయటకు ఊదేసేయండి. ఇలా చేయండి. ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేస్తే మనకు మంచి ఫలితం దొరుకుతుంది అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటలు, రేపు మంగళవారం కదా, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు ఉన్న కుజ హోరా సమయంలో మనం ఏదైతే తొలగిపోవాలనుకుంటున్నామో, ముఖ్యంగా ఈ రుణబాధ నుంచి విముక్తులు అవ్వాలనుకుంటున్నామో ఆ సమయంలో, అంటే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉంటే ఆ యొక్క సమయంలో మీరు ఈ పరిహారం అనేది చేయండి. ఈ బిర్యానీ ఆకు మీద రాసి రుణబాధ నుంచి విముక్తులు అవ్వాలి, లేకపోతే మా అప్పులన్నీ తీరిపోవాలని రాసి దాన్ని చేతిలో పట్టుకొని ఓం ఘం గణపతి నమః అనే ఒక మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చెప్పుకొని తర్వాత బిర్యానీ ఆకుని మీరు కాల్చి బూడిచ్చేసి గాల్లో ఊదేసేయండి. అంటే గాల్లో ఊదేసామంటే ఈ యొక్క పంచభూతాలకి మనం దాన్ని సమర్పించేసామంట. అలాగే ఈ విశ్వశక్తి, అలాగే మన నవగ్రహాలు, పంచభూతాలు అన్నీ కూడా మన సంకల్పాన్ని తీసుకున్న ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల మనకున్న అప్పుల బాధల్ని అతి త్వరలో తొలగి తొలగించేస్తారు. తప్పకుండా మనం చేసే కష్టానికి ప్రతిఫలం అనేది వస్తూ ఉన్న విపరీతమైన ఖర్చులతో మనకు ఎక్కువ రెట్టింపు అప్పులనేవి అయిపోతూ బాధపడే వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజుని యూస్ చేసుకొని ఈ యొక్క అప్పుల బాధ నుంచి బయటపడండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.